కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో లేరు.
ఎందుకు ఉండాలి? ఎందుకు?
ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఉంటాం అనడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఎస్, ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించాలి.
అంటే లాస్ట్ 5 ఇయర్స్ లో మీరు పదవిలో ఉన్నప్పుడు.
జర్నలిస్టులు మీరు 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 అడగాల, జర్నలిస్టులుగా మీరు అడగాలి, అసలు ఆపోజిషన్ ప్రతిపక్ష హోదా ఈ దేశంలో ఎలా ఉంది, కాన్స్టిట్యూషన్లో ఏముంది?
ఓకే.
కాన్స్టిట్యూషన్లో ఎక్కడైనా పర్సంటేజ్ని బట్టి 1/3 లేదా 10% ఓట్లు బట్టే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడైనా ఉందో కాన్స్టిట్యూషన్లో?
ఓకే.
ఎక్కడా లేదు. మరి ఈ ఆనవాయితీ ఎలా వచ్చిందని మీరు అడగచ్చు. ఈ ఆనవాయితీ కాదు, కొన్ని చోట్ల ఒకసారి ఒక పాలకపక్షం వస్తే 3 ప్రతిపక్ష పట్టాలు ఉండేవి. ఏ ప్రతిపక్షానికి ఇవ్వాలి అనే దాని మీద ఒక సాంప్రదాయంగా పెట్టారు అంతే.
ఓకే.
అది బైండింగ్ రూల్ కాదు, సాంప్రదాయంగా పెట్టారు. మరి మా 2014లో ఢిల్లీలో బీజేపీకి 3 సీట్లే వచ్చినాయి. మరి బీజేపీకి 3 ప్రతిపక్ష హోదా ఎట్లా ఇచ్చారు?
ఓకే.
ఎట్లా ఇచ్చారు? మరి డిఎంకేకి 2 సీట్లే వచ్చినాయి గతంలో, ప్రతిపక్ష హోదా ఇచ్చారు జయలలిత పీరియడ్లో. ఎందుకు ఇచ్చారు? ఆ ప్రతిపక్షం ఒకటే ఉన్నప్పుడు దానికే ఇవ్వాలి, ఇంకా వేరే పాలకపక్షం అన్ని పాలకపక్షాలు ఒకటే ప్రతిపక్షం.
అసలు ప్రతిపక్షం లేకపోయినా కూర్చోడానికి ఏంటి సార్ బాధ?
అది కాన్షియస్. ఎందుకు కూర్చో, ఎలా కూర్చుంటే మీరు అవమానిస్తారు.
ఆ పోయిన 5 సంవత్సరాలు మీరు కూడా అవమానించారు, చాలా అవమానించారు పాపం. చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి కదా.
మీరు అవమానించారు అండ చంద్రబాబు చేసిన తప్పులు దౌర్భాగ్యాల్ని ఎత్తి చూపితే అవమానించటమా? ఏం అవమానించారు? ఏం మీకు వన్ సైడ్ ఏం కాదమ్మా, చంద్రబాబును సమర్థించి మాట్లాడటం.
అంటే మీరు వన్ సైడెడ్ మాట్లాడుతున్నారా సార్? అంటే వైసీపీ ప్రభుత్వం అసలు ఎలాంటి తప్పులు చేయలేదంటారా?
చంద్రబాబు ఏం చేశాడు 14-15లో, 14 నుంచి 19లో 600 ప్రామిస్ ఇచ్చాడు, ఏది నెరవేర్చాడు? అడగరా?
ఓకే.
అడిగితే విమర్శించటమా? అడిగితే గొడవ పెట్టమా? మిమ్మల్ని ఏం గెంటేలేదే అసెంబ్లీ నుంచి, మిమ్మల్ని ఏం గెంటలేదు, మిమ్మల్ని దారుణం చేస్తే మీరు అపోజిషన్కి ఉండేవాళ్ళు కాదు కదా.
మాట్లాడారు కదా, వాళ్ళ ఆవిడ గురించి కూడా మాట్లాడారు.
వీళ్ళు మాట్లాడలేదమ్మా? జగన్ రెడ్డి తాతల గురించి మాట్లాడలేదా? జగన్ తాతకు రెండో వైఫ్ మూడో వైఫ్ పుట్టిన లేదు, వీళ్ళు మాట్లాడలేదా?
జగన్మోహన్ రెడ్డి గారే Pawan Kalyan గారిని ముగ్గురు పిల్లలు అది ఇదని ఎన్నిసార్లు అని ఉంటారు.
Pawan Kalyan మాట్లాడలేదు. చెప్పు తీసుకుని కొడతాను, పాతాళాన్ని తొక్కుతాను, బట్టలు కడ్రాయర్ మీద నడిపిస్తాను, మోకాళ్ళ మీద కూర్చోబెడతాను, ఎన్ని భాషలు కావా? ఎన్ని భాషలు కాదు. భారతికిను ఎంపీ క్యాండిడేట్కిను కనెక్షన్ పెట్టి మాట్లాడలేదు వీళ్ళు. ఇవన్నీ మాట్లాడారని మీరు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు. ఇవాళ మీకు అధికారం ఉంది కనుక మీరు అవన్నీ మరుగును పెట్టి మీరు వాళ్ళు మాట్లాడి మీరు మాట్లాడి నేను మరుగును పెట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు టీడీపీ అవి అతను మాట్లాడలేదా? భూషడీకి అని మాట్లాడలేదా? అన్నీ ఉన్నాయి కదా, ఉన్నాయి. వాళ్ళు ఏం మాట్లాడారు? వీళ్ళు మీ దగ్గర ఛానల్స్ ఉన్నాయి కానీ మాట్లాడుతున్నారు. ఇద్దరూ మాట్లాడారు, ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ, ఒక కథ ఒకళ్ళు ఎక్కువ తక్కువ పర్సంటేజ్ అంతే. వీళ్ళు 40% మాట్లాడితే 60% ఇది చూడాలి తప్పితే మాట్లాడింది ఏమి ఎవరు. వీళ్ళు శుద్ధపూసలాగా వాళ్ళు కూర్చోాలా, శుద్ధపూసలాగా వీళ్ళు కూర్చోాలి. ఒకళ్ళొకళ్ళు నోటికి వచ్చేట్టు కంట్రోల్ తప్పి గాడి తప్పి మాట్లాడారు. దాంట్లో ఒకళ్ళని సమర్థించి ఒకళ్ళని వ్యతిరేకించడం కాదు. దాని కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు? మీరు భయమే పడుతున్నారు.
భయం ఎందుకు పడతారు?
నేను రాసిస్తా భయమే. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేకుండా ఆయన మామూలుగా మెంబర్గా వస్తే నిన్న చూపించారు మీ ట్రెండ్ ఏంటో. అతను ఎక్స్ చీఫ్ మినిస్టరు, మాజీ ముఖ్యమంత్రిని ఫస్ట్ గేట్ ఎంట్రీ నుంచి తెప్పించారు, అలౌ చేయాలి. అలౌ చేయకుండా నాలుగో ఎంట్రీ అంటే నా జనరల్ వచ్చే ఎంట్రీ లేదు. సో మీరు ఇలాగ అతను అవమానించాలి. అతను లెగిస్తే ప్రతిపక్ష హోదా లేకపోతే మామూలు మెంబర్గా లెగిస్తే కూర్చో చెప్పండి మంత్రి గారు, నువ్వు కూర్చో జగన్ అని అనాలి. ఈ వీళ్ళ ఈ కసి తీర్చుకోవాలి. ఈ వాళ్ళ కూర్చోమనగానే అని గాలి నవ్వులు బలాలు తెచ్చుకుంటారు చెయ్యాలి. ఈ కామెడీ షో, జబర్దస్త్ కామెడీ షోలో అసెంబ్లీలో కామెడీ జరగాలి. కామెడీ షోస్ వీళ్ళ ఎకిలి నవ్వులు వీళ్ళ చేష్టలు చేయాలి. ఇందుకోసం ఆయనకి పదవి ఇవ్వకుండా రావాలంటున్నారు. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి మీకు ప్రాబ్లం? ప్రతిపక్ష హోదా ఇస్తే పాలకపక్ష నాయకుడు ఎంతసేపు మాట్లాడితే అంతకు మించిన టైము అపోజిషన్ లీడర్కి ఇవ్వాలి. అపోజిషన్ లీడర్కి అదే టైం ఆయన 10 నిమిషాలు మాట్లాడితే 10 నిమిషాలు. ఈయన అపోజిషన్ లీడర్ లెగిస్తే కూర్చో అంటానికి లేదు. అపోజిషన్ లెగిస్తే అతనికి ఇవ్వాల్సిన కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి. కూర్చో అంటారు, నువ్వు నువ్వు అంటారు, కుదరదు. అది
మాట్లాడాలనుకున్న పాయింట్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారైనా ఎందుకు టైం ఇవ్వరు? అసలు ముందక్క నిలబడే ఛాన్స్ ఉంటే.
ఎవరు చూశారు కదా, మన నాలుగో స్టేజ్ నుంచి పంపించటము ఎక్కడ చూస్తే వీళ్ళ కల్చర్ ఏంటో తెలుసు కదా. వీళ్ళకి ఉన్నదల్లా ఆర్ఆర్ కూర్చోవాలి. ఈయన వస్తే ఆర్ఆర్ని కూర్చోబెడతారు చోట్లో కూర్చొని తిరుమల కూర్చొని ఆయన సెటైర్లు వేస్తూ ఉంటాడు. ఇది తెలుస్తున్న విధానానికి ఇంకా దానికి ఏదో ఎందుకు చేస్తారు ఎందుకు చేయరని అడిగితే ఏమనాలి, ఇదే చేయబోతారు. ఇది వాస్తవం, ఇది అందరికీ తెలిసిన విషయం, అందరికీ అర్థమైన విషయం.
ఒకరి గురించి కాదు, ఇద్దరు అదే చేస్తారు. ఎవరు పార్టీలో ఉంటే, ఎవరు పదవిలో ఉంటే వాళ్ళు అలా చేస్తుంటారు.
అలా చేయలేదు చంద్రబాబు ప్రతిపక్ష హోదా ఏమన్నా అనలేదు, ప్రతిపక్ష హోదా ఏమన్నా అనలేదు.
చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ సీట్లు వచ్చాయి కదా అప్పుడు, 18 కంటే తక్కువ లేవు.
చంద్రబాబు లెగిసి ప్రతిపక్ష హోదా ఎక్కువ సీట్లు కాదు, ఆ ముగ్గురు ప్రతిపక్షంలో ఆయనదే ఎక్కువ సీట్లు కనుక ఇచ్చారు. అది ఇప్పుడు ఒకడే ఉన్నాడు, వేరే లేడు. ఇవ్వాలి కాన్స్టిట్యూషన్ ఎక్కడ చెప్పలే ఇవ్వద్దని. గతంలో చరిత్ర ఉంది, భారతదేశ చరిత్ర ఉంది. దేశ చరిత్రలో అనేక సందర్భాల్లో కాశ్మీర్లో, తమిళనాడులో, మన రామారావు గారి పీరియడ్లో అన్ని చోట్ల జరిగినాయి. 10% ఉన్న ఆనవాయితీ ఎక్కువ ఒకటే ప్రతిపక్షంలో దానికి ఇవ్వాలి. అది దాన్ని కూడా గొడవ చేసి అల్లరి చేసి దాన్ని హేళన చేసి భయపడుతున్నాడు. ఎందుకు భయపడతాడు? సోనియా గాంధీకి భయపడినోడు నీకు భయపడతాడా? ఏముందంటే సీటు అతను చుట్టూ ప్రజలు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు లక్షలు లక్షలు లక్షలుగా వస్తున్నారు ఆయన చుట్టూ. ఆయనకి చెప్పాలంటే ప్రజలకి మాట్లాడు, అసెంబ్లీలో చెప్పక్కర్లా, తను మాట్లాడగలడు.
మరి అంతమంది లక్షల ప్రజలు ఎక్కడికి వెళ్ళారు ఓట్లు లేకుండా?
అదే ఎన్ని గోల్మాలు జరిగితే జరిగినాయో కానీ ఎన్ని తేలాలు కనుక ఎన్ని గోల్మాలు జరిగితే వచ్చింది కళ్ళ కట్టినట్టు. నన్ను అడగద్దమ్మా, నువ్వు ప్రజలను అడుగెళ్ళమ్మా.
ఓకే.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి విలేజెస్లోకి ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగు, ఏమిటో ఏం జరిగిందో ఏం మాయ జరిగిందో, మేము మోసపోయామంటున్నారు.
అవునా?
మరి నేను నా చెవులో నన్ను మోసపోయాను
అంటే పోయినసారి చంద్రబాబు నాయుడు గారు అలానే మోసపోయారంటారా?
ఏమో చంద్రబాబు అంటే మీరు ఏమా ఈ అసలు నైతికమా ఈ కూటమి? నైతికమా? ఈ చంద్రబాబు మోడీని తిట్టుందా? టెర్రరిస్ట్ అన్నాడు, ఈ దేశంలో ఉండటానికి పనికిరా అన్నాడు, పెళ్ళాన్ని చూడలేనాడు, మొగు రాష్ట్ర దేశాన్ని నేను చూస్తాడు అన్నాడు, నేను వీడికన్నా మోడీ కన్నా నాకు విలేజ్లో ఉండే నా కార్యకర్త బెటర్ అన్నాడు. ఇంత హీనంగా మాట్లాడాడు మోడీ. చంద్రబాబుని ఈ దేశంలోనే అత్యంత అవినీతికరమైన ముఖ్యమంత్రి చంద్రబాబు, పేటీఎంలో వాడుకుంటున్నాడు పోలవరం అని ఆయన అన్నాడు. అది పశ్చాత్తాపం తెలిపింది. ఎవడో ఆఫీసర్ చెప్పాడు, నాకు గన్నాయి గారు చెప్పాడు, ఆ గన్నాయి పేరు ఇప్పటికి చెప్పడు కదా.
ఓకే.
స్పెషల్ స్టేటస్ గురించి జుట్టు ఎగరేసుకుని ఆ డామ్ డూమ్ రకాలు మోసం చేశారు ఆంధ్ర రాష్ట్రానికి. కానీ ఇవాళ నువ్వు ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ మీరే కదా అడగవే స్పెషల్ స్టేటస్ గురించి, నోరు పెగలది ఎందుకు అయిపోయింది? ఇప్పుడు ఆనాడు చంద్రబాబుని వాడిని తిట్టావు నా పౌరుషాన్ని, ఇప్పుడు ఆ పౌరుషం ఏమైపోయింది? ఆ చివునెత్తురు చచ్చిపోయిందా? ఎందుకు మాట్లాడు? మరి ఏది సగం తెలిసి సగం తెలిసి మాట్లాడతావు? ఏ ఏ 6 హామీలకి నువ్వు కూడా వచ్చావు కదా, ప్రజలు నిన్ను కూడా నమ్మారు. చంద్రబాబు అయితే పూర్తిగా నమ్మేవారు కాదు, ఎందుకంటే అంతకుముందు 600 ఇచ్చి 6 కూడా చేయలేదు, నమ్మేవారు కాదు. నువ్వు కలిసేటప్పుడు ఇది 6 అడుగులు బుల్లెట్ ఏదో పేల్చేస్తాడు, డామ్ డూమ్ సినిమాల్లో కన్నట్టు అందరినీ ఒక టాక్ టాక్ అని కొట్టినట్టు 10 మందిని కొట్టేస్తాడు అని నమ్మారు. నువ్వు వచ్చి ఏం చేసావు? ఏం చేసావు ఇంతవరకు? ఒకటి వ్యవసాయ సమస్యను అడిగితే అది నేను నా మినిస్ట్రీ కాదు వాళ్ళతో మాట్లాడిన అంటావా? ఇంకోటి మాట ఏది మాట్లాడి నాకు సంబంధం లేదు వాళ్ళు అంటే ఏమిటి? నువ్వేం ప్రశ్నించావు? ప్రశ్నించడానికి వచ్చాను అన్నావు, ప్రశ్నించావు, నువ్వే ప్రామిస్ చేసావు కదా, నువ్వు మీటింగ్లో చూపించి మాట్లాడావు కదా, 6 హామీలు 6 హామీలు ఏది జరగట్లేదు, అడగవే. ఎందుకు భయం చంద్రబాబు అంటే? చంద్రబాబు అంటే భయం. లా అండ్ ఆర్డర్ ఎవరి దగ్గర ఉందో తెలియదు. Law and order home chief minister దగ్గర ఉంటుంది. హోమ్ మినిస్టర్ పట్టుకుని తిడతాడు, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అయింది, హోమ్ మినిస్టర్ గురించి మందలిస్తాడు ఈయన. ఎక్కడ ఎవరి దగ్గర ఏముంటుందో కూడా తెలియదు. ఏమి ఇది అసలు ప్రజలు అందరూ చూస్తున్నారు. నేనే క్రిస్టియన్ అబ్బా అంటాడు, నేను నా పిల్లలు క్రిస్టియన్ అబ్బా అంటాడు, నా భార్య క్రిస్టియన్ అబ్బా అంటాడు, మా నాన్న దీపారాధనలో సిగరెట్ అంటించుకుంటాడు అంటాడు. హిందువులే అసలు ఈ దేశంలో హిందూ పెద్దలు వాళ్ళే ఈ దేశంలో మతకల్లోల కారకులు అంటాడు. మళ్ళీ సడన్గా నేను సనాతని అంటాడు. సనాతని 3 పెళ్ళిళ్ళు చేసుకోడు, సనాతని క్రిస్టియన్ని పెళ్లి చేసుకోడు. మరి నువ్వు సనాతని అంటావు, ఎందుకు అంటున్నావు సనాతని? అక్కడ ఇక్కడ మోడీ ఎప్పుడు ఇప్పుడు చంద్రబాబు ఇక్కడ ఎప్పుడు నన్ను నొక్కుతాడు తొక్కుతాడో, ఎప్పుడు గెంటేస్తాడో, లేకపోతే నేనుగా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి కల్పిస్తాడో, అప్పుడు నాకు అండ ఎవరు కావాలి? ఢిల్లీలో కావాలి. అందుకని ఢిల్లీ సంఖలో దూరటం కోరి సనాతన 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 అంటే ఏం తెలుసు నీకు? ఈ ఊరినే ఏదో నోటికొచ్చింది మాట్లాడేయటం, నోటికొచ్చింది ఏదో అనేయటం, ఆవేశంగా మాట్లాడేయటం. ఏం తెలుసు రాజ్యాంగం తెలుసా? నేను అంటాడు జర్మనీ జపాన్కి జర్మనీకి వెళ్ళమని. ఏం తెలుసు నీకు రాజ్యాంగం? రాజ్యాంగంలో తమిళనాడులో జరిగింది నేను తెలుసా? ఇదే 3 సీట్లు ఉంటేనే ఇచ్చేది. ఇదే బీజేపీ మీకు మిత్రపక్షమే కదా, బీజేపీని అడగండి, బీజేపీ మాట్లాడితే మనం మాట్లాడాలి కదా. బీజేపీ 3 సీట్లు వస్తే ఢిల్లీలో మీకు ఎలా ప్రతిపక్షం ఇచ్చారు? అప్పుడు 70 సీట్లు అక్కడ, అంటే మీ మినిమం 7 సీట్లు కావాలి. 10%.
ప్రతిపక్షం ఉంటేనే జగన్ గారు మాట్లాడతారు అంతేనా సార్?
ఖచ్చితంగా అనవసరం, లేకపోతే అనవసరం, జబర్దస్త్ షో అవుద్ది అంతే. ఏం ప్రజల విషయాలు మాట్లాడాలి, ప్రజల సమస్య చర్చ జరగాలి అసెంబ్లీలో, ప్రజల కోసం సభను అడగాలంటే ఉండాలి.
ఒక ప్రతిపక్షం ఉండాలి.
ఉంటేనే ఆ వాదం వీళ్ళు చెప్పే వాడు మాట్లాడి ప్రజలకు తెలుస్తుంది. అది లేకుండా కూర్చో, నువ్వు కూర్చో, మాట్లాడు, మంత్రి గారు మాట్లాడి, కూర్చో, టీడీపీ వాళ్ళని మాట్లాడి వీళ్ళని కూర్చోబెట్టి కామెడీ చేయటం కోసం తెలుసు. అది ఈ జరగబోయే చరిత్ర వీళ్ళు అదే ఎదురు చూస్తున్నారు. అందుకనే పాప త్రిపులారు నానా కష్టపడి కాలావేళ పడి డిప్యూటీ స్పీకర్ పదవి తీసుకున్నాడు. అందరికీ తెలుసు సత్యాలు. మీకు అర్థం కాకపోతే నేనేం చేయలేదు, అందరికీ తెలుసు ఇది కనుక తెలుసు కనుక ఆ అవకాశం వాళ్ళ సునకానందం పొందే అవకాశం ఇవ్వను.
ఓకే.
నాకు హోదా ఇస్తే వస్తా, లేకపోతే అవసరం లేదు.
ఓకే.